దేవుని బిడ్డలు గమనించాల్సింది, పరిచర్యలకి నేను వచ్చినప్పుడు మా దగ్గర పైసలు లేవు. 25 పైసలు, 10 పైసలు, 5 పైసలు కూడా లేదు మా దగ్గర. ప్రతిరోజు కూడా దేవుని పాదాల చెంత కన్నీరు కార్చడమే. మా భార్య ఆ విషయంలో ఎంతో సహకరించారు. వాళ్ళ అక్కోళ్ళు, వాళ్ళ బంధువులందరూ మంచి డబ్బు ఉన్నవాళ్ళు, ఇదే ఊర్లో బాగా డబ్బు ఉన్నవాళ్ళు. కడు దరిద్రాన్ని మేము అనుభవించినాం. నేను నమ్మండి, నాకు ఒకే ఒక తెల్ల చొక్కా, ఒక మట్టి కలర్ ప్యాంట్ ఉండేది. మా భార్యకి రెండే రెండు చీరలు ఉండేటివి. ఇంక మా పిల్లల పరిస్థితి ఇంకా దయనీయం. అయితే ప్రభు పాదాల చెంత మాకు ఆస్తులు ఇవ్వండి, బట్టలు ఇవ్వండి, డబ్బు ఇవ్వండి అని అడగలేదు. పోషించటానికి అది నా సమర్థవంతుడు ప్రభు, ఆత్మల్ని దయచేయమని ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చాం. పుంగనూరులో మేము కాపురం పెట్టాం. మదనపల్లిలో కాపురం పెట్టడానికి సామర్థ్యత లేక, అయితే పుంగనూరు నుండి ఛార్జీ 2 రూపాయలు. ఆ 2 రూపాయలు కూడా కష్టమే. ఎన్నోసార్లు నడుచుకుంటూ వచ్చేసేవాడిని మదనపల్లికి. ఆదివారం వచ్చి ప్రొద్దున వచ్చి, ఆదివారం ప్రొద్దున వాక్యం చెప్పటానికి వస్తే ఒక 100 రూపాయలు అద్దె తీసుకొని, ఖాళీ గది అది. 2 సంవత్సరాలు పైన ఖాళీ గదికి నేను వాక్యం చెప్పినాను. ఒక్క మనిషి లేరు. ఖాళీ గదికి వాక్యం చెప్పినాను, ఏడ్చుకున్నాను. మా పక్క ఆ గది ప్రక్కన క్రిస్టియన్స్ వాళ్ళు సిఎస్ఐకి వెళ్తారు. ఆ అమ్మ భక్తిపరురాలు, ఆయన కూడా భక్తిపరుడే. అట్లా వచ్చి తొంగి చూసి, రాజశేఖర్ ఈరోజు కూడా ఎవరు రాలేదా అని. 2 సంవత్సరాలంటే 52 52 104 వారాల పైన ఖాళీ గదికి నేను వాక్యం చెప్పాను. 2 సంవత్సరాల 100 రూపాయలు కట్టడానికి నా వంతుగా నేను కష్టపడ్డానని చెప్పను, కానీ ప్రభు సాయం చేసినప్పుడు 2 చేతులతో దండ పెట్టి వాళ్ళకి ఇచ్చేవాడిని. దేవుని పిల్లలుగా చెప్తాను, 25 కిలోమీటర్లు నేను నడుచుకుంటూ వచ్చి నడుచుకుంటూ వెళ్ళేవాడిని ఆత్మల కోసం. కాళ్లకు చెప్పులు ఉండేవి కాదు, మంచి బట్టలు ఉండేవి కాదు. ఓ తెల్ల చొక్కా చిన్నగా ఉతికి ఆ కమ్మి మీద ఆరేసుకునేవాడిని, ఐరన్ చెడిపోకుండా ఉండేదానికి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, న్యాయము తీర్చటానికి తగిన వ్యక్తి నేను కావాలి. నా చుట్టూ ఉన్న జనం న్యాయం తీర్చటానికి ఒక తగిన వ్యక్తి కావాలి. దేవుని కృప వారిని చక్కబరచటానికి నేను తగిన జ్ఞానము, తెలివి నాకు కావాలి.
వారిని వారి కార్యములు చక్కబెట్టడానికి, ఒక వ్యక్తిని ప్రార్థించే వ్యక్తిగా చేయటానికి, ఒక వ్యక్తిని ఉపవసించే వ్యక్తిగా చేయటానికి, ఒక వ్యక్తిని సహవాసానికి నడిపించే వ్యక్తిగా చేయటానికి, ఒక వ్యక్తిని ప్రభువు కొరకు పరిశుద్ధంగా జీవించే వ్యక్తిగా చేయటానికి, వారి కార్యములు చక్కబెట్టటానికి తగిన జ్ఞానము నాకు కావాలి, తగిన తెలివి నాకు కావాలి. నాతో పాటు మా భార్య పేదరికాన్ని అనుభవించాది, వస్త్రహీనత అనుభవించాది, రోగాలు భరించాది, అవమానాలు భరించాది, నిందలు భరించాది, ఇల్లు లేని స్థితి, ఎన్నో కఠోరమైన పరిస్థితులు లోకరీతిగా అన్నిటినీ భరించాది. దేవుని అద్భుతమైన కృప. ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలను, 83వ సంవత్సరాన మా భార్య నేను ఇద్దరు మోకాళ్ళుని ప్రార్థన చేస్తే ప్రభు ప్రత్యక్షంగా నాతో మాట్లాడిన 3 విషయాలు. రాజశేఖర్, లక్షల మందికి సువార్త చెప్పేవానిగా నిన్ను చేస్తానని ప్రభు చెప్పాడు. రెండవ విషయం, నువ్వు అడుగుపెట్టిన స్థలం నీకు ఇస్తానని చెప్పాడు. మూడవది, నువ్వు చూపెట్టిన ఖాళీ స్థలం నేను నింపుతానని చెప్పాడు. 83వ సంవత్సరం. అయితే 83 నుండి ప్రార్థన చేస్తే మధ్యలో ఎన్నో సమస్యలు. నాకు స్పైనల్ ప్రాబ్లం వచ్చి 2 సంవత్సరాల పైన పడకలో పడిపోయాను. తిండి లేదు, ఇల్లు లేదు, చాలా కష్టం, పేదల్ని పిల్లల్ని పెంచలేని పరిస్థితి, చాలా కష్టం. డాక్టర్ గారు మందిరం ఇచ్చారు, ఆ మందిరంలో ఉండేవాడిని. మాకున్న కొద్దిపాటి బియ్యం వండి సంఘానికి వచ్చిన విశ్వాసులకు పెట్టేసి మేము పిల్లలు ఖాళీగానే ఉండేవాళ్ళం. ఏడుపు తప్ప ఇంకొకటి లేదు. ఎందుకు ఇవన్నీ అని అడిగితే, తగిన జ్ఞానం నాకు రావాలి, తగిన తెలివి రావాలి. ఎంతోమంది ప్రజలకు న్యాయం తీర్చటానికి, ఎంతోమంది ప్రజల కార్యములను చక్కబెట్టడానికి ఈ పాపిని పిలిచాడు ఆయన, ఈ పాపిని పిలిచాడు ఆయన, ఈ పాపిని పిలిచాడు ఆయన. ఆ కృపగల దేవుడు నా పట్ల కలిగి ఉన్న ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయకూడదు. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని ఎదుట రోజు ప్రార్థనే. 83లో ప్రభు చెప్పిన వాగ్దానం దేవుడు కనికరించి 92వ సంవత్సరంలో ఆయన పని ప్రారంభించాడు. 10 సంవత్సరాలు ప్రార్థించాం.
10 సంవత్సరాలు ప్రార్థిస్తే 92వ సంవత్సరంలో ఫీబా వారు నన్ను పిలిచారు. మాకు తెలుగు వాళ్ళు ప్రీచర్స్ లేరు, నువ్వు తెలుగు చెప్తే మేము మా ప్రోగ్రాం ఇస్తామని దైవ సేవకులు పిఎస్ కుమార్ గారు, ప్రమోషనల్ ఆఫీసర్ గారు, అయ్యగారు పిలిచారు. ఫీబాలో మాట్లాడితే 30 దేశాలకు అది ప్రసారమయ్యేది. 30 దేశాలకు అక్కడ దేవుని వాగ్దానం ప్రారంభమయ్యేది. లక్షల మందికి సువార్త చెప్పే అవకాశం 92వ సంవత్సరంలో ప్రభు దయచేశాడు. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాను అంటే, తగిన వ్యక్తి మనం కావాలి. ప్రజలకు న్యాయం తీర్చటానికి, ప్రజల కార్యములు చక్కబెట్టటానికి తగిన జ్ఞానము, తెలివి మనకు కావాలి. విద్య కాదు, ఉద్యోగం కాదు, సంపాదన కాదు, లేక ఆస్తిపాస్తులు కాదు. తగిన జ్ఞానం లేదు, తగిన తెలివి లేదు. అందుకే భర్త మారలేదు, అందుకే భార్య మారలేదు, అందుకే పిల్లలు మారలేదు, అందుకే కుటుంబంలో ఆత్మీయత లేదు. ఒకరు ప్రార్థిస్తే మరొకరు ప్రార్థించడం లేదు, ఒకరు ఉపవసిస్తే మరొకరు ఉపవసించడం లేదు. నిన్న మన దైవజనుడు వచ్చారు. ఆ దైవజనునితో నేను మాట్లాడుతూ బాగున్నారా అని అడిగితే ఆ దైవజనుడు నాకు చెప్పిన మాట, నాయనా నేను 13 రోజుల నుండి ఉపవాసం ఉంటున్నాను, నేను బలహీనుడు కాకుండా ఉండేటట్లు దయచేసి నా కోసం ప్రార్థన చేయండి. ఇంకా నేను కొన్ని రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని ఆశిస్తున్నాను. రోజుకు ఒక పూట తింటున్నానని మా దైవజనుడు ఆ రీతిగా చెప్పినప్పుడు నా గుండె నిండుకు ఎంతో సంతోషం అనిపించాది. అనేక మంది ప్రజలకు న్యాయము తీర్చటానికి ఈ బిడ్డ తగిన వాడుగా సిద్ధపడుతూ ఉన్నాడు. తగిన జ్ఞానం కొరకు, తగిన తెలివి కొరకు ఒక్కొక్క పర్యాయం నీకు నీవే న్యాయము తీర్చుకోలేకపోతూ ఉన్నావు. ఒక పర్యాయము ఒక తమ్ముడు ఫోన్ చేసి అంటున్నాడు, పాస్టర్ గారు వాక్యం అంటే నాకు ఇష్టం, ప్రార్థనకి వెళ్ళాలని ఇష్టం, దైవ సేవకులంటే గౌరవం, నేను కానుక కూడా ఇస్తున్నాను. అయితే నేను ఒక పాపం చేస్తున్నాను, దాని నుండి విడుదల పొందలేకపోతున్నాను. నాకు తెలుసు ఇది పాపమని, దాని నుండి విడుదల పొందలేకపోతున్నాను. నాకు తెలుసు ఇది పాపమని, దాని నుండి విడుదల పొందలేకపోతున్నాను. అన్ని మంచి కార్యాలున్న ఆయన తనకు తానే న్యాయము తీర్చుకోలేకపోతూ ఉన్నాడు.
తనకు తానే న్యాయం తీర్చుకోలేకపోతున్నాడు. ఎంతోమంది బిడ్డలు, ఎంతోమంది యవన బిడ్డలు, ఎంతోమంది యవన కుమార్తెలు, ఎంతోమంది తల్లులు, ఎంతోమంది తండ్రులు ఏడుస్తూ ఉన్నారు. బిడ్డలకు న్యాయం తీర్చాలని ఎంతో దివారాత్రులు ఏడుస్తున్నారు. అది బాధతో ఏడుస్తున్నారు. దయచేసి గమనించాలి. ఆ బాధతో ఏడ్చే ఏడ్పు మన కుటుంబంలో ఉన్నవారికి న్యాయం తీర్చలేం. నీకు తగిన జ్ఞానము, తగిన తెలివి నీకు రావాలి. దేవుని పాదాల చెంత కన్నీరు కార్చి, ప్రభువా, ఈ విశేషమైన ఈ గొప్ప జనము మధ్యన నన్ను నిలబెట్టారు. ఇంత గొప్ప జనం మధ్యన ఈ మదనపల్లి పట్టణంలో నువ్వు ఒంటరిగా నిలబడు. ఈ పట్టణంలో ఒంటరిగా నిలబడి జనమంతటినీ చూడు. చూసి ఈ గొప్ప జనమునకు న్యాయం తీర్చటానికి నన్ను పిలిచారు. నాకు ఆశ ఉంది, ఏవో కార్యాలు చేస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, నేను అక్కడికి ఇక్కడికి ప్రార్థనకి వెళ్తున్నాను, ప్రసంగాలు కూడా చేస్తున్నాను, పాటలు కూడా పాడుతున్నాను, అప్పుడప్పుడు ఉపవాసాలు ఉంటున్నాను. ఎవ్వరికి న్యాయం తీర్చలేకపోతున్నాను. ఎవరికి ఆఖరికి నాకు నేనే న్యాయము తీర్చుకోలేకపోతున్నాను. ఎంతకాలం ఈ రీతిగా ప్రజలకు న్యాయము తీర్చలేని ఒక అసమర్థుడుగా, అసమర్థురాలుగా బ్రతుకుతాం? ఎంతమంది ప్రజల యొక్క కార్యములు చక్కబెట్టలేని ఒక అసమర్థుడుగా, అసమర్థురాలుగా ఉందాము? మా భార్య నేను ఇద్దరం, చిన్న కుటుంబం, చిన్న ఇల్లు, దాదాపు 8 అడుగులు 8 అడుగులు అంతే. ఆ చుట్టూ కొలత 8 అడుగులు వెడల్పు, 8 అడుగులు పొడవు. అందులో మేము కాపురం ఉన్నాం. ఓ దైవ సేవకుడు మాకు పరిచయం అయ్యాడు. నాకు తెలియదు, నేను బీడీలు తాగుతూ ఉన్నాను. అయితే భక్తి కూడా కొంచెం వచ్చేది. బైబిల్ చదువుతున్నాను, బీడీలు తాగుతూ ఉన్నాను. మా భార్య కూడా ఎప్పుడూ అది చెప్పలేదంటే మాకు తగిన జ్ఞానం లేదు, తగిన తెలివి లేదు. మందిరానికి వెళ్ళాలి, ఏదో బైబిల్ చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలని. దేవుడు ఒక దైవ సేవకుని మాకు పరిచయం చేశాడు. ఆ దైవ సేవకుడు పురుషోత్తం గారని. ఆయన బిఏ లిటరేచర్ చేశాడు. ఈ హిందూపూర్ ఈ పట్టణానికి వచ్చాడు. ఆయన వచ్చి మాకు పరిచయమై ఆయన చెప్పిన బోధ ప్రతి మాట మా గుండెల్లో కత్తిలాగా పొడుచుకుంది. ఆయన అంటున్నాడు, నువ్వు బీడీ తాగుతూ వాక్యం చదువుతున్నావు, తప్పది, చేయకూడదు. నువ్వు ఇద్దరు యజమానులకు దాసులుగా ఉన్నావు, ఎవరికైనా ఒక్కరికి ఉండు. చాలా వివరంగా చెప్పి ఆయనతో పాటు నన్ను తీసుకొని వెళ్ళాడు కొండలకు ప్రార్థన చేయటానికి. ప్రార్థన చేయడం ఆ దైవజనుని ద్వారా నేను నేర్చుకున్నాను. రాత్రంతా కొండల మీద ఉండి ప్రార్థన చేయడం, రాత్రంతా ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు ఉపవాసం ఉండి రాత్రుల్లో ప్రార్థన చేయడం ఆ దైవ సేవకుని ద్వారా నేర్చుకున్నాను. మన దగ్గర బైబుల్ తరబీదైన బిడ్డలందరికీ కూడా కొండల మీదకి ఎక్కి ప్రార్థన చేయడం నేర్పించాను. ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు కాబట్టి వెళ్ళడం లేదు. ప్రతి రెండవ శనివారం సంఘమంతా కూడా బసిని కొండ మీదకి వెళ్ళి ఉపవాసాలు ఉండి ప్రార్థన చేశారు. 100 పర్యాయాలు ఆ కొండ మీద ఉపవాసాలు ఉండి ప్రార్థనలు చేశారు. 100 పర్యాయాలు అంటే 100 రెండవ శనివారాలు సంఘం అంతా 100 మంది, 150 మంది వెళ్ళి భయంకరంగా దేవునికి మొరపెట్టి ప్రార్థనలు చేశారు. దాని ఫలితం ప్రియులారా గమనించాలి. నీ ద్వారా ఒక వ్యక్తి న్యాయము తీర్చబడాలి, పాపము నుండి విడిపించబడాలి. నీ ద్వారా ఒక వ్యక్తి కార్యములు చక్కబరచబడాలి. ఆ వ్యక్తి సహవాసానికి రావాలి, ఆ వ్యక్తి ఉపవసించాలి, ఆ వ్యక్తి ప్రార్థించాలి, ఆ వ్యక్తి పరిశుద్ధంగా జీవించాలి, ఆ వ్యక్తి వాక్యానుసారంగా జీవించాలి. ఆ తగిన జ్ఞానం నీకు కావాలి, ఆ తగిన తెలివి నీకు కావాలి. ఆ తగిన జ్ఞానం తెలివి లేకపోతే ఒక మనిషి ముందు నువ్వు గొంతు కోసుకున్నా వాడు మారడు, వానిలో మార్పు రాదు. నువ్వు చెప్పుకోవాల్సిందే, నువ్వు ఎన్ని ఏండ్లు చెప్పినా వానిలో మార్పు రాదు. నువ్వు తగిన జ్ఞానము, తగిన తెలివి లేని వ్యక్తివి. ఆ విషయాన్ని ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చి, కన్నీరు కార్చి, కన్నీరు కార్చి సంపాదించుకోవాలి.